ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బుద్ధిర్బలమసోధైర్యం నిర్భయత్వ అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం రామాయణం రెండవ భాగంలో రామాయణ రహస్యాలు అని సంధానం చేసుకుంటున్నాం. నారద వాల్మీకి సంవాదంలో ఆత్మవాన్ కో జితక్రోధో జ్యోతిమాన్ కో అనసూయక కస్య బిభ్యస్య దేవాస్య జాతరోషస్య సంయుగే. రమయతీతి రామః, ఎల్లరను రంజింపజేయవాడు రాముడు. రూపము చేతనే కాదు, సకల సద్గుణముల చేతను సకల లోకములను మెప్పింప శక్తి గలవాడు. ఎంతటి సౌందర్యవంతుడు కాముకుడై శృంగారసాత్వాదన తత్పరుడై కాంతాలోకములు వశం చేయవాడేమో అని సందేహము లేకుండా సందేహపడుటకు అవకాశం లేకుండా ఆత్మవాన్ కః మనస్సును తన స్వాధీనమందుంచుకుని ఇంద్రియములను అణంచి సాటిలేని ధైర్యం గలవాడెవడు. జితక్రోధ బాహ్యశత్రువును దండి అనగా తన స్వధర్మ నిర్వహణమున కనువగునంత మాత్రం కోరినప్పుడు కోపం తెచ్చుకొనుచు ఇతర సమయములందు దానిని తలసూపనీయకనిచి స్వాధీనమున ఉంచుకుని అంతఃశత్రువులనబడు కామక్రోధ లోభమోహ మదమాత్సర్యముల స్వభావం చేతను శాస్త్రజ్ఞానము చేతను గురూపదేశం వలన సజ్జన సాంగత్యం వలన జయించి తన వ్యక్తిత్వమును మేనుల చాటగలిగిన వాడెవడు. క్రోధమాహారయ తీవ్రం తీవ్రం క్రోధము సక్రమంగా అవసరమగినంత వరకు తెచ్చుకున్నవాడు. జ్యోతిమాన్ రూపంచే కాంతియుక్తుడగుటే గాక అభిజాత్యం వలన దేవాంశంభూతుడగుడు చేతను సకల కళాకోవిదుడగుడు చేతను స్వార్థ త్యాగియు సకల ప్రాణహితైష్ణుడగుట వలన కాంతివంతుడే దేదీప్యమానవాడు అగువాడెవడు. అనసూయక పరుల గుణములందు దోషబుద్ధి లేని వాడెవడు. సమరమున మరణము లేని వారయ్యు దేవతలు ఎవరితో పోరులేక భయభ్రాంతులై గడగడ వణుకుచుందురో లేక ఎవనికి దేవతలు స్నేహితులయ్యు అతని బలపరాక్రమం చూసి పిరికి పందులు అవుదురు అట్టే ఉత్తముడెవడు. వాల్మీకి వేసిన సమాధానం ప్రశ్నలు 14.
షోడశ కళాపూర్ణుడెవడు? చంద్రుడు పూర్ణచంద్రుడు. ఇట్లు పరిపూర్ణుడెవడని తెలియగోరి 14 ప్రశ్నలతో 16 ప్రశ్నలతో పురుషోత్తముడు ఎవడని తెలియగోరను. కావున శ్రీరామావతారం సంపూర్ణ అవతారం అని స్పష్టమవుతుంది. శ్రీరాముడు ఇట్టి వాడని సంపూర్ణంగా మరియు తన అభిప్రాయమును సమంజసమని దృఢపరుచుకుని ఉద్దేశించు భగవద్ విషయమాచారముఖంగా ఉపదేశము కావాలని సాంప్రదాయం అనుసరించి వాల్మీకి నారదుని సంప్రశ్నం చేసెను. ఏతద్విచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హిమే మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుమేవం విధం నరం. ఇట్లు వివరించబడిన గుణములు గల పురుషుడెవడని తెలుసుకుని కోరదను. ఇట్టి విషయము వినుటకు నాకు కుతూహలంగా ఉన్నది. ఇట్టి నరోత్తముడెవడని తెలుపుటకు సర్వ విధముల నీవు సమర్థుడు గాన అన్యుడెవడు కాదు. జ్ఞాన సంపన్నులకు వారు ఋషులు, వారిలో నీవు మిక్కిలి గొప్పవాడు. బ్రహ్మదేవుని కుమారుడు. నీ వెరుంగని ధర్మాలు లేవు. నీ అంత ధర్మ సూక్ష్మములు ఎరిగిన వారు ఎవరు లేరు. నా ప్రశ్న సామాన్యమగు ఎల్లరెరిగిన విషయమును గూర్చినది కాదు. అనగా నిన్ను నే ఆ నాచారిగా వర్ణించి నిన్ను ఈ రీతి ప్రశ్నించుట లోకమునకు కే గొప్ప రహస్యము వెలుబుచ్చడవను దృఢమైన నమ్మకంతో నీ వాక్కును సకల లోకమాదరించు అను సంపూర్ణ విశ్వాసముతో ఇట్లు ప్రశ్నించుతనని అర్థం. శ్రుత్వా చైతద్ త్రిలోకజ్ఞో వాల్మీకి నారదో వచ శ్రూయతామితి చామంత్ర్య ప్రహృష్టో వాక్యమబ్రవీత్. వాల్మీకి ప్రశ్నలు విని త్రిలోకజ్ఞుడు నారదుడు ఇట్లా అన్నాడు. త్రిలోకజ్ఞుడును భూః భువః సువర్ణలోకముల వృత్తాంతములో త్రికాలమును ఎరింగినవాడు, బుద్ధ బద్ధ ముక్త నిత్యులకు చేతనుల స్వరూపం తెలిసినవాడు గనుక వాల్మీకి ప్రశ్న మెట్టిదని చక్కగా నెరిగి తన తండ్రి పంపున తాను ఉద్దేశించిన కార్యం ఫలించిన సూచన కలిగినందుకు లోహయితంబగు చేటుకు అవకాశం కలిగింది కదా అని దైవ ప్రేరణ నిరర్థకముగా సత్యమును వెల్లడయ్యనని, తాను సనత్కుమారుని మూలమును గ్రహించిన ఆత్మస్వరూపమిటిదని స్మరణకు వచ్చినందునను దాని లోకమును వ్యాపం చేయుటకు కనుకూల పరిస్థితి ఏర్పడిననియు వాల్మీకి వంటి సత్శిష్యుడు లభించిననియు సంతోషించి శిష్యుడే కదా ఆయన తలచి శృణు వినుమా అనుశ్రూయతాం వినుమా అని శ్రద్ధాభక్తులు గల శిష్యులు సద్విషయమును వినగోరును అడిగినచో గురువులు ఆదరముగా ప్రత్యుత్తరమయ్యవలని గురుధర్మమును అనుష్ఠించి కృపయా నిస్పృహో భవేత్. ప్రతిఫలం కొరక దయతో బోధించవలని న్యాయమును పాటించి సక్రమముగా సదుత్తరం జవాబు ఈ కింది విధముగా నిచ్చెను. బహువా దుర్లభస్యైవ ఏ త్వయా కీర్తితా గుణాః మునే వక్ష్యామ్యహం బోధితైరుతైః శ్రూయతాం నరః. నీచే వివరించబడిన గుణములలో ఒక్కొక్కటి అనేక గుణములు సూచించు కావున ఇన్నియం గలవాడి మర్త్యలోకము నుండుట అరుదు, కష్టం. అయ్యవి పరబ్రహ్మమునకే గలవు గాన నేను తండ్రి మూలమున తెలుసుకున్నంత ముని మౌనం చే ఇంద్రియ నిగ్రహం కలిగి జ్ఞానం సంపాదించు నీవే పరమోత్కృష్టముకు నరుని ఎరింగదగిన వాడు కనుక వినుమా అనెను. అనగా నీవు విననే ఆ పరమపురుషుని మహాత్మ్యము లోకమునకు సుబోధకమగుట కానుకూల్యం ఏర్పడినని భావించి క్లుఘించవలెను. నారదుని వాక్యం వలన వాల్మీకి తగు శిష్యుడని తెల్లమైనది. ఇట్లు గురు శిష్యులు పరస్పర గౌరవాదములు గలవారడుగులు గురువు నాకు బోధించుట ఎందుకు కుతూహలమును, శిష్యును గ్రహించుట ఎందుకు శ్రద్ధ విస్పష్టమవుతుంది. ఇట్టి పరిస్థితుల్లోనే విద్య సఫలమగిన గ్రహింపదగను. ఇచ్చట వాల్మీకి మహర్షి పురుషోత్తముడు ఎవడని, పరబ్రహ్మ స్వరూపుడు ఎవడని, మానవావతారం ధర్మస్థాపన చే ఉద్భవించిన దైవస్వరూపముడు తెలియగోరి ఎవరని తెలియగోరి నారదుని ప్రశ్నించిన. ఇది ఉక్తమాని చర్చించ అవసరం. తెలియని విషయం అడిగి తెలుసుకుంటే సహజం. శ్రీరాముని అట్టి సకల కళ్యాణ గుణముల వాడిని తాను ఊహించి అందులో సత్యాసత్యములోకం మెచ్చే విధమున సంశయ విచ్ఛేదము గావింపున అవకాశం కలిగినందున ఇట్లు ప్రశ్నించి ఉండవచ్చును. ఎల్లనగా శ్రీరాముడి గురించి వాల్మీకి మహర్షికి తెలియకపోలేదు. ఇతి సీతాచ రామస్య లక్ష్మణస్య కృతాంజలి అభిగమ్యాశ్రమం సర్వే వాల్మీకిం అభివాదయన్. సీతారామ లక్ష్మణులు చిత్రకూటం చేరినప్పుడు ఆశ్రమములు చూస్తూ వాల్మీకి ఆశ్రమం చేరి వారు మునివరుని చే సత్కారం పొందినప్పుడు శ్రీరాముడు వినయ పరస్పరంగా రామునికి మొక్కి తన వృత్తాంతమంతో సవిస్తరముగా నివేదించడం తెలియచున్నది. భరతుడు చిత్రకూటము రామును దర్శించవచ్చినప్పుడు వారి సమాగమ సందర్భం జరిగిందల్లా వాల్మీకి ప్రత్యక్షంగా చూచును. తదుపరి శ్రీరాముడు పట్టాభిషిక్తుడు కాలమున వాల్మీకి తమసాన తీరమున ఆశ్రమం కల్పించుకొని వసించుడైన వృత్తాంతం ఉత్తరకాలమున విస్పష్టమవుతున్నది. కనుక శ్రీరాముడు పాలించుచుండిన కాలమున రామో రామో రామ ఇతి ప్రజానా భవన్ కలాహ రామభూతం జగదాభూద్రామే జగద భూద్రామే రాజ్యం ప్రశాస్యతి అన్నట్లు ప్రజలందరూ రాముని వేణువులు శ్లాఘించుండుట ఏ ప్రసిద్ధమే. అట్లుండగా వాల్మీకి రాముని మహత్యం ఎరిగిన వాడు సంశయం లేదు. కనుక శ్రీరాముడు పరమాత్మ స్వరూపుడని ఎరిగి బ్రహ్మపుత్రుడు నారదుని వాక్కుచే ఆ యథార్థం తెలియగోరు ప్రశ్నించును. ఇది సర్వసమంజసమే. మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణసింధవే మంగళం గరుడధ్వజ మంగళం గుణసింధవే మంగళం శ్రీకాంతాయ కళ్యాణధేర్ధేర్ద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాప్ చక్రవర్తినోజ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య ప్రోగం సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.